ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్. మొత్తానికి ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ నిరుద్యోగులకు ప్రభుత్వం మరొక భారీ బిగ్ అప్డేట్ ఇచ్చింది. మొత్తానికి వారం పది రోజుల లోపే మన జీపీఓ గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించి, గ్రామ పాలనా అధికారులకు సంబంధించి ten thousand nine fifty eight ఖాళీలతో notification release చేయబోతున్నారని చెప్పేసి పొంగులేటి శ్రీనివాస్ అన్నారు. అలాగే డిప్యూటీ సీఎం, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి కూడా తెలియజేశారు. మరి నోటిఫికేషన్ నిజంగా ఎప్పట్లో రిలీజ్ అవుతుంది, దీనికి సంబంధించి ఎగ్జామ్ ఏంటిది అండ్ సిలబస్ ప్యాటర్న్ ఏంటిది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, అండ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి ధృవపత్రాలు అడుగుతారు, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి గత ప్రభుత్వం విఆర్ఓ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. అయితే ఈ ప్రభుత్వం వారి స్థానంలో కొత్తగా జీపీఓలుగా పేరు పెట్టి, గ్రామ పాలనా ఆఫీసర్లుగా, గ్రామ పాలనా ఆఫీసర్ల పేరు పెట్టి ఈ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతుంది. నాకు తెలిసి ఒక రెండు మూడు రోజుల లోపే ఈ నోటిఫికేషన్ రావచ్చు. ఓకే, అయితే ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఒక ఫైవ్ థౌజండ్ పైచిలుకు పోస్టులు ఫిలప్ అవుతాయి. మిగతాయి విఆర్ఏలకి, విఆర్ఓలకి ప్రమోట్ కల్పించేటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. అయితే ఉన్న పోస్టులన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే ఫిలప్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఒకటి ఉంది అండ్ నిరుద్యోగుల దగ్గర కూడా అదే మనసులో ఉంది. సో దీనికి సంబంధించి సిలబస్ అండ్ మండల వైజ్గా ఎక్కడెక్కడ, గ్రామ గ్రామాల వైజ్గా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఆ లీస్ట్ను కూడా ప్రభుత్వం గ్యాదర్ చేసి లీస్ట్ అవుట్ చేసింది. ఆ లీస్ట్ పీడిఎఫ్ మొత్తం కూడా మీకు పంపించాను. అలాగే దీనికి సంబంధించి ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది, ఎటువంటి సిలబస్ అడుగుతున్నారు అండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు పెట్టుకోవాలి, నోటిఫికేషన్ రిలీజ్ అవగానే ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మొత్తానికి గ్రామ పాలన ఆఫీసర్లకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ సూన్లో ఉంది. ఒక రెండు రోజుల్లో మనకు వచ్చేటువంటి అవకాశం నూటికి వెయ్యి శాతం ఉంది. దీనికి సంబంధించి ఇంకా మీకు లేదంటే ఏ క్షణమైనా ఇప్పుడు కూడా రిలీజ్ కావచ్చు. ఓకే, హాఫ్ అన్ అవర్ లోపు కూడా మీకు నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు, ప్రాబ్లం లేదు. మొత్తానికి దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం తెలంగాణ నిరుద్యోగులందరికీ తప్పకుండా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో చిన్న ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.